Hello Anantapur, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియోలో వచ్చేసి ఈరోజు అనంతపురం టొమాటో మార్కెట్లో ప్రైజెస్ ఏ విధంగా పడుతున్నాయి, super top average prices. So ఈ వివరాలన్నీ కూడా 7 గంటల వరకు జరిగిన ఆక్షన్ ప్రకారం టమోటా ధరల ఇన్ఫర్మేషన్ తెలియజేస్తున్నానండి మీకు. అండ్ ముందుగా ఈరోజు డేటు 27వ తేదీ అండ్ డిసెంబర్ నెల 2023వ సంవత్సరం. ఇక ప్రైజెస్ విషయానికి వస్తే కనుక సేమ్ టు సేమ్ నిన్నట్లాగానే నడుస్తున్నాయి అని చెప్పొచ్చండి. సో సూపర్ టాప్ విషయానికి వస్తే కనుక 300 రూపాయలు అండి. దాదాపుగా 3 మండీల్లో 300 రూపాయలు సూపర్ టాప్ అనేది పడింది. ఈ సూపర్ టాప్ అనేది 1-2 లాట్లు మాత్రమే పడతాయి మండీకి. సో యావరేజ్ ప్రైజెస్ ప్రతి ఒక్క ఫార్మర్కి అందేది. ఈరోజు యావరేజ్గా తీసుకుంటే కనుక 70 రూపాయల నుంచి 250 రూపాయల వరకు ఎక్కువగా యావరేజ్ ప్రైజెస్ పడుతున్నాయండి అనంతపురం టొమాటో మార్కెట్లో 7 గంటల వరకు జరిగిన ఆక్షన్ ప్రకారం. 70, 80, 100, 120, 150 and 200, 220, 240, 250 average prices. And thank you for watching this video.